జమ్మి చెట్టు ఇది.
జమ్మి చెట్ట
ఆ లీఫ్
పోయాలనా
ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా ఇస్తారా.
కింద పైన ఉన్నాను.
చిన్న కొమ్మ
ఓ ఈ చివర్లో ఉంది చూడండి, చివర్లో
కోసేయండి కనపడేది.
అలా ఇరిస్తే ఇరిగిపోద్ది, ఉత్తిన ఇరిగిపోద్దండి. పెద్ద బర పెద్ద గట్టిగా ఉండదు. జమ్మి చెట్టు ఉంటే ఇరిగిపోద్ది. చిన్న కొమ్మలు, రెండు కొమ్మలు చాలా ఎక్కువ వద్దు. రెండు
పంచపాండవుల ఆయుధాలు దాచింది ఇదే కదా.
ఎందుకు దాశారు చెప్పండి?
ఎందుకు దాచారంటే వాళ్ళు అరణ్యకాన్ని పోతానికి యుద్ధం చేయకూడదు కాబట్టి వాళ్ళు ఆ యుద్ధం చేసి మళ్ళీ తిరిగి వస్తానికి అక్కడ దాచిపెట్టారు.
దాశారు అది కనపడదు.
కనపడదు వాటికి, చూసేటోళ్ళకు అది ఆయుధాలకు కనపడకుండా వేరే రకంగా కనిపిస్తుంది, పాములో ఇంకేదో ఇంకో రకంగా కనిపిస్తుంది.
అది కాకుండా ఇంకేం చెప్పండి.
నాకు తెలిసింది అంతే గురుగారు.
జమ్మి చెట్టు మీద ఎలాంటి చెట్లు, మాయా చెట్లు చాలా ఉంటాయి. జమ్మి చెట్టు మీద ఎందుకు పెట్టారు?
అవును, ఎందుకంటారండి?
జమ్మి చెట్టు మీద ఇనప మొక్క తుప్పు పట్టదు, కత్తులు పాడవు, రాగానే మళ్ళీ ఫైట్ చేసేయచ్చు, మళ్ళీ నూరుకోకర్లేదు.
ఓకే, ఇది ఒకసారి చెప్పారు.
జమ్మి చెట్టు ఎందుకే అస్థికలు కానీ ఇవన్నీ జమ్మి చెట్టు ఎందుకు కడతారంటున్నారు?
అవును, పాడవకుండా.
పిడుగులు పడినా ఏం జరిగినా ఆ అస్థికలు ఎప్పుడైనా కలపచ్చు కాశీలో, వేరే చోట పెడితే పనికిరావు అలా అన్నమాట.
అచ్చా అచ్చా, అంటే అంత పవిత్రంగా ఉంటుంది
మళ్ళీ ఇనప ముక్క పెడితే తుప్పు పట్టదు.
ఐరన్.
ఇక్కడ బాగుంది అన్నది ఈ సవరం చాలా బాగుంది. ఇక్కడ బాగుంది తీయండి సార్, ఆ సవరం లాగండి. అది ఎంత పొడుగు ఉందో అంత పొడుగు వస్తుంది మీ జుట్టు. ఎవరు ఎంత పొడుగు తీస్తే అంత పొడుగు జుట్టు వస్తుంది. ఇప్పుడు ఇలా నేను ఇప్పుడు అవన్నీ కలెక్ట్ చేసి నా దగ్గర పెట్టుకుని ఇది మంగ చెట్టు అని చెప్పాను అనుకోండి, మీకు వింటారు, అయిపోద్ది. మీతో కూయించానా ఇప్పుడు ఏమవుద్ది, గుర్తుంటుంది. అంటే మస్తకంలోకి వెళ్తుంది, పుస్తకంలోకి వెళ్తాం. అక్కడ చెప్తే పుస్తకంలోకి వెళ్తుంది, ఇలా చెప్తే మస్తకంలోకి వెళ్తుంది. మస్తకం అంటే ఇది, పుస్తకం అంటే ఇది. భరణిక, బర్రె ఇంకా భరణిక చెప్పాం కదా, ఆవు ఆయిల్ మొక్కలు నొప్పులకి. ఇప్పుడు డాక్టర్లకి మందుల కంపెనీలకి జనాల మీద జాలి ఉంటే మనం ఈరోజు ఇక్కడ కూర్చోం, అవునా కదా? ఏండి ఇక్కడ ఎందుకు వస్తాం, రాము. అది చెప్పడానికి తీసుకొచ్చాను. ఏ మందు మాకు లేకుండా షుగర్ ఎలా తగ్గించుకోవచ్చు. అడవిలో తిరిగితే షుగర్ పోద్దయ్యా. శుభ్రంగా స్వీట్ రోజు 3 పూట్ల స్వీట్ తినేసి, 3 పూట్ల స్వీట్ తినేసి అడవిలో తిరిగితే తేనె దొరకదు.
తేనె తేనె గురించి ఏదో చెప్పారు ఏదో వీడియోలో, తేనె దాన్ని చూస్తే తిరగమంటున్నారు
మరి ఏం చేస్తాం, స్వీట్ తినడమే, బెల్లం పాకం తినడమే. ఇది జామాయిలు, మళ్ళీ ఇది జామాయిలు, అది జామాయిలు, అది వాక్కాయ,
స్నానం చేసి వాడతారు కదా.
ఈ రెండు.
ఇది గాలివాన చెట్టు, ఇది వామిటాలు, ఇది వామిటాలు, ఇది గాలివాన చెట్టు, ఇది గడ్డి.
పినీస్ ఉందా మీద? పినీస్ ఏమండి చెప్తా.
పెట్టేది అదే అమ్మా.
అది కాటుక కాదు, కంటికి పెట్టుకునే పాలు. కాటుక చేసేది పుడపతలకు.
అది ఇవ్వరా ఒకసారి?
ఏంటి అది? భజనిక అండి. ఇది ఏ చెట్టు మీద తీసారు ఇది? చెట్టు మీద తీసారా? యూకలిప్టస్ చెట్టు. ఏ చెట్టు అది? ఎక్కడ ఉంది చెప్పండి, నేను చెప్తా.
జామాయిల చెట్టు సార్, జామాయిల చెట్టు.
చూపించు. అది కాదు, అది యూకలిప్టస్, అది యూకలిప్టస్ కాదు, వేరే చెట్టు చెప్తా.
భజనిక.
అది మామూలుగా హైబ్రిడ్ ప్లాంట్ అది. ఇది భజనిక. ఏ చెట్టు మీద ఉంటే ఆ చెట్టు లక్షణాలు దీంట్లో ఉంటాయి.
ఆహా.
భజనిక ఏ చెట్టు మీద, మామిడి చెట్టు ఉందనుకోండి, మామిడి చెట్టు ప్రాపర్టీస్ అన్నీ ఇందులో ఉంటాయి. అలా ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు, వెదురైతే వెదురు ప్రాపర్టీస్, వెదురు అన్నీ రేర్ అనమాట. అలాంటి కొంచెం పాల చెట్టు, పాల చెట్టు. ఇందులోనే మన కడుసు పాలు అంటే అంకుడు వేరు, ఇది వేరు. ఇది పాల చెట్టు.
పాలు.
హోలరైనా యాంటీ డిసెంట్రికా, డిసెంట్రీ అంటే మోషన్స్ తగ్గుతాయి అన్నమాట. మామూలుగా పొట్టెక్కలు చేస్తారు కదా, పనసాకు అవి పెడతారు. ఈ ఆకుతో పొట్టెక్కలు చేసి తిన్నారనుకోండి, అమీబియాసిస్ అది ఉండదన్నమాట. IBS, irritable bowel syndrome, amoebiasis అంటే ఇంటెస్టైన్స్లో ప్రాబ్లం అన్నమాట. గమ్ మోషన్స్ అయిపోవడం, బ్లడ్ మోషన్స్ అయిపోవడం, తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోవడం, అలాంటివి రావన్నమాట. ఈ పాలాకులో టిఫిన్ చేసిన, ఈ పాలాకులో పిండి పెట్టి మనం పొట్టెక్కలా వండుకున్న అప్పుడు ఉండవన్నమాట. మామూలుగా మోషన్స్ అంటే నీళ్ళ విరేచనాలు అవుతుంది అనుకోండి, దీని కాయల్లో గింజలు ఉంటాయి. ఇప్పుడు సీజన్ గింజలు పడిపోయి ఉంటాయి. ఆ గింజలు కలెక్ట్ చేసి దాచుకుంటే, సీసాలు పెట్టుకుంటే, ఆ నీళ్ళ మోషన్స్ అయినప్పుడు ఒక 4 గింజలు మజ్జిగేసి తాగితే ఆ నీళ్ళ విరేచనాలు ఒక డోసు తగ్గిపోతాయి, సింగిల్ డోస్. లోమోఫినాల్ అంటే ఏకల గింజలు డైరెక్ట్ వేసుకో. ఇందులో భోజనం పెట్టామనుకోండి, మోషన్స్ కంట్రోల్ అయిపోతాయి. అది సీమనారాన్ని నులితడ, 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 నులితడ అని సీమనార, అడవి చామంతి అని కూడా అంటారు దాన్ని. దాని పూలు ఉంటాయి ఇప్పుడు చిన్న చిన్న పూలు, ఇంకా ఇప్పుడు వస్తున్నాయి పూలు. అది నార్మల్ డెలివరీకి వాడతాం, నార్మల్ డెలివరీ కూడా వాడతాం దాన్ని. ఆ కొమ్మ ఎంత ఉందో ఆ కొమ్మ తెచ్చి ఆ అమ్మాయి జడ ఎంత ఉందో అంత పొడుగు కడతారన్నమాట. ఆ కొమ్మని ఇలా చీరి ఆ జడకు కడతారు. కడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. పెయిన్స్ వచ్చేటప్పుడు ఆ తెచ్చి కడతారన్నమాట, డెలివరీ నార్మల్ అయిపోతుంది.
అనస్థీషియా అటాక్ పనిచేస్తుంది.
అనస్థీసియా కాదు, అనస్థీసియా వేరు. నులి తడ, చీమనార, అడవి చామంతి. అసలు థైరాయిడ్ కూడా జబ్బే కాదు, మన థాట్ ప్రాసెస్. థాట్ మార్చుకుంటే పోద్ది. రోజు వారానికి ఒకసారి కొండకి దిగితే పోద్ది, లేకపోతే అయోడిన్ లేని ఉప్పు తింటే పోద్ది, అయోడిన్ లేని ఉప్పు తింటే పోద్ది.
అంటే క్రిస్టల్ అది దొడ్డు ఉప్పు అన్నారు మీరు.
దొడ్డుప్పు ప్యాకెట్లుగా ఉండకూడదు, బస్తాల్లో ఉండాలి. మళ్ళీ దొడ్డుప్పు టాటా బ్రాండ్ ఉందనుకోండి, మన పని టాటాయే.
ఏమండి, బరువు తగ్గాకండి. బరువు తగ్గాలంటే ఆకులే ఉండవు. 3 సార్లు బుర్ర అడ్డంగా ఊపాలి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. వాటర్ ఓకే, 15 రోజులు వాటర్ తాగండి.
ఓకే. 25 అంటే
టిఫిన్కి తల అడ్డంగా ఊపండి వద్దని, భోజనానికి వద్దని ఊపండి, బజ్జీలకి వాటికి వద్దని ఊపండి.
అలా చేస్తే బరువు తగ్గి
స్నాక్ బరువు తగ్గిపోతారు. మనం ఎంత తక్కువ తింటే అంత ఎక్కువ ఎనర్జీగా ఉంటాం. ఆ సీక్రెట్ తెలియదు మనకి. ఎక్కువ తింటే బలం అవుతుంది అనుకుంటాం, ఎక్కువ తింటే నీరసం వస్తుంది, జబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి.
నీరసం వస్తుంది.
కొలెస్ట్రాల్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఒబిసిటీ వస్తుంది, కొంచెం పొట్ట వస్తుంది.
ముఖ్యంగా పొట్ట వస్తుంది.
అది ఒకసారి వచ్చాక పట్టణ పోదాం. అది భయపడుతూ తింటున్నా అంటే భయపడుతూ తింటున్నా, ఆందోళనగా తింటున్నా, కంగారు కంగారుగా తింటున్నా పొట్ట వచ్చేది. ఒక 50 ఏళ్ళ క్రితం డాక్టర్లు ఉన్నారా? Modern doctors, modern science doctors, సైంటిస్టులు ఉన్నారా?
టెక్నాలజీ అంతే.
లేరు కదా. అప్పుడు అందరూ ఎవరున్నారు? ఋషులు, పండితులు, విద్వాంసులు ఉన్నారు, అంతే కదా. అప్పుడు ఎవరైనా వాళ్ళు ఆరోగ్యం కోసం తాపత్రయపడ్డారా? లేదు కదా.
లేదు.
ఎందుకంటే అసలు ప్రాబ్లమ్స్ లేవు వాళ్ళకి. ఎందుకు లేవు? వాళ్ళ మైండ్ పీస్ఫుల్గా ఉండేది. స్ట్రెస్, టెన్షను, భయం అలాంటివి ఏమి ఉండేవి కాదు. ఉన్నా లేకపోయినా వాళ్ళకి ముందు భయం లేదు ఎవరికి. ఒకవేళ వచ్చినా భయం లేదు, అదే పొద్దునేవారు పోయేది. పాము కుట్టినా సరే ఏం పర్లేదు అనేవారు. ఇలా నలిపి నలిపి మాత్ర ఇస్తే, ఇలా నలిపి మట్టిని మాత్ర ఇస్తే తగ్గిపోయి పాము విషయం దిగిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు నడుచుకుంటాను. చెప్తాం కదా, ధైర్యం ఇవాళ పోయేవాడిని 100 ఏళ్ళు బతికించేస్తుంది. భయం 10 ఏళ్ళ తర్వాత పోయేవాడిని ఇవాళ చంపేస్తుంది. ఎప్పుడో మనకి 10 ఏళ్ళ తర్వాత 20 ఏళ్ళ తర్వాత ప్రాబ్లం వస్తుంది అని వస్తే రావచ్చేమో, కానీ ఇప్పుడే భయపడి తెప్పించేస్తున్నారు.
జనాలందరూ పెరుగుతారు.
మీరు లిపిడ్ ప్రొఫైల్ చేపిస్తారు కదా, లిపిడ్ ప్రొఫైల్
లిపిడ్.
చేయించినప్పుడు మీకు ఏంటంటే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలా ఉంటాయి అందులో లిస్టు చేడభారతం.
అవునండి. అవును.
అవన్నీ బోగస్ కానీ అయితే ఉంటాయి. మామూలుగా అవి చూసి మనం భయపడి వేసుకుంటాం, అమ్మో ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువైపోయాయి, కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, నేను ఇంత క్యాలరీస్ ప్రోటీన్ తినాలి, ఏవో లెక్కలు ఉంటాయి, గుడ్ లెక్కలు అని.
అంతే.
లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోండి. మీకు రీడింగ్స్ అన్నీ అబ్నార్మల్ కరెక్ట్గా లేవు, అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఒక 4-5 రోజులు ఏదో కొండకి దిగిపోండి, ఒక 4-5 రోజులు ఒక 1 వీక్ ఏదో కొండెక్కి దిగిపోండి. ఓకే, చిన్నది ఎక్కడికి వెళ్ళినంత అంటే కొండ అంటే ఆలయాలు ఉంటాయి కదా, అది సింపుల్ కదా, మెట్లు ఎక్కడ ఎంత కష్టం ఉంది. విజయవాడ లాంటి చోట ప్రతి ఊళ్ళో ఉంటుంది కొండ, కొండలేని ఊరే ఉంటుంది. అలా ఏదో లేకపోతే వారానికి ఒకసారి లేకపోతే దూరంగా ఉన్న కొండెక్కి దిగిపోండి. దిగిపోయిన తర్వాత 2 రోజులు టెస్ట్, ఆ నెక్స్ట్ డే టెస్ట్ చేయండి, అన్నీ చాలా బ్యాలెన్స్ అయిపోతాయి. అప్పుడు మీరు మందు వేసుకోవడం కరెక్టా, కొండ ఎక్కడం కరెక్టా?
కొండెక్కి దిగడమే కరెక్ట్.
అది ప్రాక్టికల్గా చూడండి మీరు.
పుణ్యం వస్తుంది, ఫలితం దక్కుతుంది.
నేను చెప్పింది ఇది కాదు, మీరు ఎవరికైతే లిపిడ్ ప్రొఫైల్లో తేడా ఉందో వాళ్ళు చక్కగా అమ్మా
అంటే కొండ కాకుండా నార్మల్‌గా వాకింగ్ ఏమైనా చేయొచ్చండి? అహా! కొండ కాకుండా నార్మల్గా వాకింగ్ అలా
ఆ పప్పులేం పడుకోమ్మో.
ఏమండి, పోనీ తోటలో ఏమైనా వాకింగ్ చేయొచ్చండి?
ఫ్లాట్గా నడిచిన దానికి కొండ ఎక్కి దిగిన దానికి, అంటే మీరు కొండ అంటే తుప్పలకి వెళ్ళేపోగలదు, చక్కగా మెట్లున్న కొండే ఏదో ఒకటి గుడులు కూడా ఉంటాయి కదా. లేదా మీ రోడ్లు ఇలా ఉండి ఇలా అలా ఉంటాయి, పెద్ద అంటే ఎత్తు పొలాలుగా ఉంటాయి.
జంపింగ్.
అలాంటి వైజాగ్ అనుకో అన్ని ఎత్తు పొలాలే,
అవునండి. కొండల మీద
అలా కొండల పక్కన ఉన్న ఊర్లన్నీ ఎత్తు పొలాలుగా ఉంటాయి. అలా ఎత్తుగా ఉన్న రోడ్డు ఎక్కి దిగిపోతుందండి. ఏదో ఒకటి అంటే ఎత్తు ఎక్కి దిగాలి.
చైర్స్ కూడా ఎక్కి దిగచ్చు కదా.
అలాగని అపార్ట్మెంట్ ఎక్కి దిగిపోండి, అపార్ట్మెంట్ మెట్లు ఎక్కి దిక్కండి, అది పనిచేయదు.
మోకాళ్ళు పోతాయి.
మీకు న్యాచురల్ ల్యాండ్ మీద నడండి. అప్పుడు అంటే మనం మేధావులం కదా, ఎక్కి దిగమన్నారని రోజు అపార్ట్మెంట్ ఎక్కి దిగారనుకోండి, హార్ట్ అటాక్ వచ్చిపోతాం.